JKC weekend న్యూస్కు పునఃస్వాగతం. 80 లక్షల రూపాయలు విలువ చేసే 505 సెల్ ఫోన్లను జిల్లా పోలీస్ శాఖ రికవరీ చేసి రికార్డు సృష్టించింది. మొబైళ్లు పోగొట్టుకున్న వారికి ఎస్పీ మహేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా మంగళవారం అందజేశారు. సుమారు 80 లక్షల విలువైన రికవరీ చేసిన 505 మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేయడం జరిగిందని జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో గత 4 నెలలుగా వివిధ కారణాలుగా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను CIER portal ద్వారా రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరుగుతుందని జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఎవరైతే ఫోన్లను పోగొట్టుకున్నారో సంబంధిత బాధితులు CEIR central equipment identify register portal మరియు CEIRGov.in అనే పబ్లిక్ వెబ్సైట్లో ఆలస్యం లేకుండా బ్లాకింగ్ అభ్యర్థన ద్వారా రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఈ కంప్లైంట్ల ఆధారంగా సదరు మొబైల్ యొక్క EMEI నెంబర్ను బ్లాక్ అయిన తర్వాత రిక్వెస్ట్ను రిసీవ్ చేసుకొని మొబైల్ను ట్రాక్ చేసి రికవరీ చేసిన తర్వాత మొబైల్ను అన్బ్లాక్ చేసి మొబైల్ పోగొట్టుకున్న వ్యక్తికి ఇస్తున్నామని తెలిపారు. srikakulam జిల్లాలో గత 4 నెలల కాల వ్యవధిలో సుమారు 505 ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. ఇక కొంతమేరకు మొబైల్ ఫోన్లు రికవరీ చేయవలసి ఉందని అన్నారు. ఇప్పటికే 9 దశలుగా రికవరీ చేసిన ఫోన్లను బాధితులకు అందజేశారు. ఇప్పుడు 10వ దశగా 505 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేస్తున్నట్లు వాటి యొక్క మొత్తం విలువ సుమారు 80 లక్షల రూపాయలు ఉంటుందని జిల్లా ఎస్పీ వివరించారు. మొబైల్ ఫోన్లు వాడే ప్రతి ఒక్కరూ ఫోన్లో సెక్యూరిటీ లాక్ వేసుకోవాలని సూచించారు. అతి తక్కువ కాలంలోనే పోగొట్టుకున్న ఫోన్లు రికవరీ చేసి బాధితులను అందజేయడంలో సంతోషాన్ని తెలిపి జిల్లా ఎస్పీ కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిభకు ప్రశంస. పోగొట్టుకున్న దూర ప్రాంతాల్లో ఉన్న ఫోన్లతో పాటు అతి విలువైన మొబైల్ ఫోన్లను అతి తక్కువ కాలంలోనే అదనపు ఎస్పీ కేవీ రమణ పర్యవేక్షణలో ఫోన్లను ఛేదించడంలో ప్రతిభ కనపరిచిన సైబర్ మరియు IT cell inspector T Srinu, సిబ్బంది, సిఐ, సిసిఎస్ మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ పత్రికా సమావేశంలో జిల్లా ఎస్పీతో పాటు అదనపు SP KV Ramana, SBCI Emmanuel Raju, cyber cell CI Srinivas, cyber cell IT core సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి ఈరోజు srikakulam జిల్లా పోలీస్ తరపున టోటల్గా మనకి ఈరోజు మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్న వాళ్ళకి కొన్ని ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. సో టోటల్గా లాస్ట్ మనకి 3 నుంచి 4 నెలల కాలంలో మొబైల్ ఫోన్స్ ఏవైతే పోగొట్టుకున్నారో వాటిల్లో ఈరోజు టోటల్గా 505 మొబైల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. సో వీటి టోటల్ వర్త్ వచ్చి మనకి అప్రాక్సిమేట్గా ఒక 80 లక్షల వరకు ఉంటాయి అన్ని ఫోన్లు కలిపేసి. సో దీనికి సంబంధించి మనకి లాస్ట్ 3 to 4 months, 3 నుంచి 4 నెలల కాలంలో రికవరీస్ ఇవన్నీ. ఇవి కాకుండా మనకి ఇంకా కూడా కొన్ని రికవరీ చేయవలసి ఉంది, ఇంకా కొన్ని ఫోన్స్ చేయవలసి ఉంది, అది కూడా కంటిన్యూ చేస్తాము. సో మనకి మీడియా ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఏదైనా మొబైల్ పోగొట్టుకుంటే వెంటనే CEIR portal, మనకి central equipment identity register portal ఏదైతే ఉందో ఆ పోర్టల్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న IMEI number ఏదైతే మొబైల్ ఫోన్కి ఉంటుందో అది వెంటనే అక్కడ ఎంటర్ చేసి దాన్ని మనకి బ్లాక్ చేయించడం జరగాలి. అది జరిగితే మనకి ఏమవుతుందంటే ఆ ఫోన్ ఇంకొకరు ఎవరైనా దాన్ని వాడినా ఏమన్నా చేసినా కూడా మనకి అలర్ట్ రావడం జరుగుతుంది. సో దాని ద్వారా ఏంటంటే మనం ఫాస్ట్గా ఫోన్ని రికవరీ చేయడం జరుగుతుంది. లేదు మనం ఒకవేళ ఆ పోర్టల్లో రిజిస్టర్ చేయకపోయినా ఏమన్నా చేసినా కూడా మనకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ఫోన్ని వాళ్ళు మిస్యూజ్ చేయడం కానీ, లేదంటే ఏదైనా క్రైమ్లో యూజ్ చేయడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి సో మీడియా ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఏదైనా మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నప్పుడు లేట్ లేకుండా వెంటనే ఆ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి.
రణస్థలం మండలం పైడిభీమవరం వద్ద ఉన్న రెడ్డీస్ ల్యాబొరేటరీలో అత్యంత విలువైన ఔషధ రసాయనాన్ని అక్కడ పనిచేస్తున్న కొందరు ఉద్యోగులే చోరీ చేశారు. 2,60,00,000 విలువ చేసే ఈ రసాయన ఔషధాన్ని 2 నెలల క్రితమే గోడౌన్ నుంచి కొందరు ఉద్యోగులు తరలించిన క్రమంలో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి ఇంటి దొంగలతో పాటు ఔషధ రసాయనాన్ని స్వాధీనపరుచుకున్నారు.
రణస్థలం మండలం జేఆర్పురం పోలీస్ స్టేషన్ పరిధిలోని పైడి భీమవరంలో ఉన్న డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్లో తయారయ్యే ఔషధాలకు ఉపయోగించే ముడి సరుకులో కీలకమైన సెమాగ్లూటైడ్, పల్లాడియం ఎసిటేట్ రసాయనాలు గోడౌన్ నుంచి తస్కరించబడినట్లు రెడ్డిస్ యాజమాన్యం గుర్తించింది. ఫిబ్రవరి 17న ఘటన చేసుకోగా రెడ్డిస్ యాజమాన్యం మార్చి 18న పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాలతో జేఆర్పురం సిఐ అవతారం, ఎస్ఐలు చిరంజీవి, జి లక్ష్మణరావుతో పాటు డిఎస్పీ వివేకానంద బృందాలుగా కేసును పరిశోధించారు. రెడ్డి ల్యాబ్ వేర్ హౌస్ లో -25 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్న ఫ్రీజర్ రూమ్ లో నిక్షిప్తం చేసిన సుమారు 2 కోట్లు విలువ చేసే సెమాగ్లూటైడ్ 460 గ్రాములు, 60 లక్షలు విలువ చేసే పల్లాడియం ఎసిటేట్ 3.38 కేజీలు చోరీకి గురైనట్లు ప్రాథమిక అంచనాకు వచ్చిన పోలీసులు వేర్ హౌస్ లో విధులు నిర్వహిస్తున్నట్లు పలువురు సిబ్బందిని విచారించారు. అలాగే ఇంత విలువైన ఔషధం వినియోగించే విధానం, దీన్ని బయటకు తీసుకువెళ్లి అమ్మే పరిస్థితులపై అధ్యయనం చేసిన పోలీసులు రెడ్డి ల్యాబ్ లో ప్రొడక్షన్ యూనిట్ లో పనిచేస్తున్న పలువురు కదలికలపై నిఘా ఉంచారు. దీంతో ఔషధ రసాయనాల దొంగతనం ఇంటి దొంగల పరే అని నిర్ధారించి సాంకేతిక ఆధారాలతో కేసును ఛేదించి చోరీకి గురైన విలువైన ఔషధ రసాయనాలను నిందితులను అరెస్టు చేసి మీడియా ముందు బుధవారం ప్రవేశపెట్టారు. దీంతో ఔషధ రసాయనాల దొంగతనం ఇంటి దొంగల పనే అని నిర్ధారించి సాంకేతిక ఆధారాలతో కేసును ఛేదించి నిందితులను అరెస్టు చేసి వారి నుంచి ఔషధ రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసి మీడియా ముందు వారిని బుధవారం ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి మీడియా ముందు మాట్లాడుతూ 2 కోట్లు విలువ చేసే ఔషధంతో పాటు 60 లక్షలు విలువ చేసే మరొక రసాయనం చోరీ చేసిన తర్వాత వాటిని ఫార్మా కంపెనీలకు హైదరాబాద్, విశాఖపట్నంలో విక్రయించే ప్రయత్నం నిందితులు చేశారని వివరించారు. గతంలో కూడా ఇదే మాదిరిగా దొంగిలించిన రసాయనాలను అమ్ముకొని డబ్బులు పంచుకున్న కొందరు నిందితులు ఈ కేసులో ఉన్నారని చెప్పారు. కీలకమైన ఈ దొంగతనంలో 8 మందిని అరెస్టు చేశామని ఎస్పీ వివరించారు. వారి నుంచి కొంత నగదుతో పాటు సెమాగ్లూటైడ్ రసాయనాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఈ కేసులో పోయిన పల్లాడిటెం ఎస్టేట్ ను ఇంకా స్వాధీనం చేసుకోవాల్సి ఉందని ఎస్పీ తెలిపారు. రెడ్డిస్ ల్యాబ్ లో పనిచేస్తున్న వారు కొందరు ఇతర ఫార్మా కంపెనీల్లో పనిచేస్తున్న వారితో లావాదేవీలు నిర్వహించిన ఇంటి దొంగలు డబ్బులు వాటా వేసుకునే ప్రక్రియలో వివాదాలు చోటు చేసుకోవడంతో పాటు ఒకరినొకరు మోసం చేసుకునే ప్రయత్నం కూడా జరిగిందని తెలిపారు. కీలకమైన ఈ కేసులో పక్కా ఆధారాలతో నిందితులను పట్టుకున్న పోలీస్ సిబ్బందిని ఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో అదనపు SP KV Ramana, DSP CH Vivekananda, CI M Avataram, ఎస్ఐలు చిరంజీవి, లక్ష్మణరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. రెడ్డిస్ ల్యాబ్ లో పనిచేస్తూ అక్కడున్న కోట్ల రూపాయలు విలువ చేసే ఔషధ రసాయనాలను దొంగిలించి పోలీసులకు దొరికిపోయిన ఇంటి దొంగలు ఇప్పుడు కటకటాలు లెక్క పెడుతున్నారు. ద్రోణాదుల సురేష్, గాజుల వెంకట రాఘవేంద్ర, నరముల అప్పలనాయుడు, గొల్లపల్లి కాంతారావు దొంగిలించిన రసాయనాలను హైదరాబాద్లో ఉన్న గుంటక సురేష్ రెడ్డికి అందజేస్తే ఆయన వాటిని రహస్యంగా అమ్మి వచ్చిన డబ్బును పంచుకోవటం పరిపాటి. ఇక రెండో కేసులో ఏ తిరుపతి, కల్లూరి బాలకృష్ణ, బగాది నవీన్ రెడ్డిస్ ల్యాబ్ లో వేర్ హౌస్ లో డ్యూటీ చేస్తూ ఈ దొంగతనానికి పాల్పడ్డారు.
ఏరువాక రైతుల కళ్లల్లో ఆనందాన్ని నింపుతూ తొలకరి పలకరింపుతో పంటలకు ఉపయోగకరంగా ఉంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
తొలకరికి సన్నద్ధమవుతున్న రైతులకు ఈ ఏడాదంతా మంచి జరిగి వ్యవసాయం లాభదాయకంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆకాంక్షించారు. రైతు సోదరులకు ఏరువాక శుభాకాంక్షలు తెలిపారు. ఈ నెలలోనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నామన్నారు. విత్తనం నుంచి ధాన్యం కొనుగోలు వరకు అన్నదాతలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పాటు పడుతోందని అచ్చెన్నాయుడు చెప్పారు. కూటమి ప్రభుత్వం అన్నదాతలకు అన్ని విధాలుగా అండగా ఉంటూ వారిని ఆదుకునేందుకు అనేక చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ ఏడాది వరుణుడు కూడా కరుణించి ఖరీఫ్కు ముందుగానే వర్షాలు కురవడంతో ఖరీఫ్ పనులకు సన్నద్ధతకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వం కూడా అన్నదాతలకు ముందుగానే వ్యవసాయ యాంత్రీకరణతో పాటు భూసార పరీక్షలు కూడా నిర్వహించి రైతులకు వారి భూ సంబంధించిన ఆరోగ్య పత్రాలను అందజేసి రైతులకు వారి భూసారాలను తెలుసుకునేందుకు వీలుగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ఏడాదంతా రైతులు ఆనందోత్సాహాలతో ఉండాలని ఆకాంక్షించారు.
అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. బాధిత కుటుంబాలకు దేశం యావత్తు అండగా నిలుస్తోందని ఆయన చెప్పారు. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంపై కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు స్పందించారు. విషాద ఘటన గురించి తెలుసుకుని షాక్కు లోనయ్యానని బాధితుల పట్ల తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. తన ట్విట్టర్ ఖాతా ద్వారా మంత్రి ఈ విషయాన్ని వెల్లడించారు. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంపై షాక్ గురయ్యారని తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. పరిస్థితిని వ్యక్తిగతంగా సమీక్షిస్తున్నట్లు, విమానయాన శాఖతో పాటు అత్యవసర సేవా విభాగాలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. సహాయక చర్యలు వేగంగా చేపట్టేందుకు సమన్వయంతో పనిచేయాలని మంత్రి పేర్కొన్నారు. ఈ ప్రమాద ఘటనకు స్పందనగా రక్షణ బృందాలు ఘటనా స్థలానికి చేరాయన్నారు. వైద్య సహాయం, రిలీఫ్ చర్యల కోసం అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. బాధితులు, వారి కుటుంబాల కోసం తన ప్రార్థనలు, క్లిష్ట సమయంలో వారికి తామంతా అండగా ఉన్నామని ట్వీట్లో తెలిపారు. ఏడాది కూటమి పాలనలో ప్రజాప్రభుత్వంగా పేరుగాంచామని టీడీపీ నాయకురాలు గొండు స్వాతి పేర్కొన్నారు. ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలనలో ప్రభుత్వం అందించిందని ఆమె తెలిపారు. ప్రజాపక్ష ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ప్రజాపక్ష నేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అన్నారు. స్థానిక విశాఖ కాలనీలో గల టీడీపీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న గొండు స్వాతి శంకర్ మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సు కోరి బడుగు వర్గాలకు అండగా నిలుస్తూ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోందని, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలో ఆంధ్రప్రదేశ్కు ఏడాది పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీలను నెరవేరుస్తూ అభివృద్ధి సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసిందన్నారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు పనులను తిరిగి ప్రారంభించడంతో పాటు కేంద్ర సహకారంతో రానున్న 4 ఏళ్లలో అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుందన్నారు. గడిచిన ఎన్నికలే అభివృద్ధికి నిదర్శనమని, భారీ మెజార్టీతో టీడీపీ జనసేన బీజేపీ కూటమి 2024 జూన్ 12న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ సహకారంతో అభివృద్ధి సంక్షేమం పరుగులు తీస్తోందన్నారు. ఈ ఏడాదిలో కూటమి సర్కార్ పాలన ఎలా సాగిందో ప్రజలు ప్రత్యక్షంగా చూశారని, రోడ్లకు మరమ్మతులతో పాటు సూపర్ 6లో భాగంగా వరుసగా పథకాలను అమలు చేస్తోందని అన్నారు. పింఛను పెంచారని, డిఎస్సి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు వంటి నిర్ణయాలు తీసుకున్నారని అన్నారు. జిల్లాలో సంచలనాత్మక ఎమ్మెల్యే గొండు శంకర్ నేతృత్వంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చూస్తారని, కార్యకర్తలే టీడీపీ బలమని, ప్రతి ఒక్క కార్యకర్తతో పాటు జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యకు పరిష్కారం అందిస్తున్నారని అన్నారు.
యువ నాయకులు మెండ దాసునాయుడు ప్రసంగించి సంబరాల్లో భాగంగా విజయోత్సవ తీపి జ్ఞాపకాలను కార్యకర్తలతో పంచుకుంటూ మిఠాయిలు అందించారు. కార్యక్రమంలో నగర నాయకులు మాదారపు వెంకటేష్, పాండురంగి శంకర్, పిఎంజే బాబు, ఇతర నాయకులు, మహిళా నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు, గారా, కలింగపట్నం, పెద్దపాడు ఇతర మండలాల కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు అండగా తమ కూటమి ప్రభుత్వం నిలుస్తోందని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు అన్నారు. రణస్థలంలో ప్రభుత్వ హైస్కూల్లో శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థి మిత్ర కిట్లను పాఠశాల విద్యార్థులకు ఆయన పంపిణీ చేశారు. కొత్త విద్యా సంవత్సరాన్ని విద్యార్థులు ఉత్సాహంగా ప్రారంభించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లను విద్యార్థులకు పంపిణీ చేశారు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమయానికి విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ జరగడంతో పాటు విద్యార్థులకు కూడా నూతన విద్యా సంవత్సరం విద్యా సాధనతో నిండిన దారిని చూపుతుందని, ఇది కేవలం పంపిణీ మాత్రమే కాదని ప్రభుత్వ విద్య ఎంత ప్రాధాన్యత ఇస్తుందో తెలిసే దృక్కోణమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్నం పథకానికి ప్రభుత్వం సన్నబియ్యం అందించడం గొప్ప విషయమని, అది విద్యార్థుల ఆరోగ్యం పట్ల ప్రభుత్వ చిత్తశుద్ధికి తార్కాణమని తెలిపారు. కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, హైస్కూల్ అధ్యాపక సిబ్బంది, మండల అధికారులు పాల్గొన్నారు. ప్రజలకు భరోసానిస్తూ వారి సమస్యల పరిష్కారానికి తాము నిరంతరం పనిచేస్తున్నామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. తమ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో ప్రజల నుంచి ఆయన వినతులు స్వీకరించారు. srikakulam నియోజకవర్గ ప్రజల కోసం ఎమ్మెల్యే గొండు శంకర్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. నియోజకవర్గం నలుమూలల నుంచి వివిధ వర్గాల ప్రజలు నియోజకవర్గంలోని గార, srikakulam రూరల్ మండలం, srikakulam నుంచి పెద్ద ఎత్తున ప్రజలు విశాఖ ఏ కాలనీలో ఎమ్మెల్యే కార్యాలయానికి చేరుకుని వినతులను శుక్రవారం అందజేశారు. ప్రతి ఒక్కరి సమస్యలను అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపిస్తామని గొండు శంకర్ అన్నారు. కూటమి పాలనలో అందరికీ సమన్యాయం జరుగుతోందని తెలిపారు. ముఖ్యంగా గత 5 ఏళ్లలో నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడంతో పెద్ద ఎత్తున నిరుద్యోగుల నుంచి దరఖాస్తులు అందుతున్నాయని అన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం, విద్యుత్, డ్రైన్లు, సాగునీరు తదితర మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి వినతులు అందుతున్నాయని, వాటిని పరిశీలించి సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కరించే దిశగా చర్యలు చేపడుతున్నామని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇంట్లో పాఠశాలకు వెళ్లే విద్యార్థులు ఎంతమంది ఉన్నారో అందరి పేరుతో 15,000 రూపాయల చొప్పున తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన కీలకమైన హామీ తల్లికి వందనం ఇప్పటికీ నెరవేర్చారు. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఉన్నప్పటికీ వారందరి పేరుతో తల్లుల ఖాతాలో డబ్బులు పడుతుంటే ఆనందోత్సాహాలతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. తల్లికి వందనం, కూటమికి అభివందనం అంటూ జేకేసీ వీకెండ్ కథనం.
విద్య ప్రతి బిడ్డకు అందాలనే ఉద్దేశ్యంతో పేద మధ్యతరగతి కుటుంబాలు పిల్లలను పనిలో పెట్టకుండా చక్కని చదువు నచ్చిన పాఠశాలలో చదివించేందుకు ప్రభుత్వం అందిస్తున్న తల్లికి వందనం ఎంతగానో దోహదపడుతుంది. గత ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒక్కరికి మాత్రమే వర్తించే విధంగా పథకాన్ని రూపొందించారు. తల్లుల ఖాతాల్లో ఏడాదికి 15,000 రూపాయలు వేశారు. వాటితో అనవసర ఖర్చులు పెట్టుకోకుండా అటు కుటుంబానికి ఇటు పిల్లల చదువుకు సంబంధించి ఖర్చు చేసుకోవాలని ప్రభుత్వ పెద్దలు సూచించారు. ఈ పథకం వలన ఆర్థికంగా ఎంతో భారాన్ని ప్రభుత్వంపై పడుతున్నప్పటికీ 5 ఏళ్ల పాటు గత ప్రభుత్వం అమలు చేసింది. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి పెద్దలు ఈ పథకానికి తల్లికి వందనం అంటూ ప్రతి కుటుంబంలో ఎంతమంది అర్హులైన పిల్లలుంటే అందరికీ 15,000 రూపాయల చొప్పున అందిస్తామని వాగ్దానం చేయడంతో ప్రజల్లో, ముఖ్యంగా మహిళల్లో విశేష స్పందన లభించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి ఏడాది తల్లికి వందనం అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పలుమార్లు ప్రజలకు వివరించారు. అయితే ఇదే అదనుగా విపక్షాలు తల్లికి వందనం పథకానికి ప్రభుత్వం ఎగనామం పెట్టి తల్లులను మోసం చేసిందంటూ ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో ఈ విద్యా సంవత్సరం ప్రారంభం రోజునే పెద్ద ఎత్తున నిధులు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఇంట్లో పాఠశాలలకు వెళ్లే ఎంతమంది ఉంటే అందరికీ వర్తింపచేస్తూ తల్లుల ఖాతాల్లో నిధులు శుక్రవారం నుంచి జమవుతున్నాయి. స్థానిక సచివాలయాల్లో అర్హుల జాబితాను ప్రదర్శించారు. ఈ నెల 16 నుంచి కొత్తగా దరఖాస్తులు చేసుకునేందుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం హాట్ టాపిక్గా మారింది. కొన్నేళ్లలో ఒకరిద్దరు మాత్రమే ఉన్నప్పటికీ మరికొన్ని ఇళ్లలో నలుగురు ఐదుగురేసి చొప్పున అర్హులైన విద్యార్థులున్నారు. వారందరి పేరుతో ఖాతాల్లో తల్లికి వందనం జమ కావటంతో ఆయా కుటుంబాలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాయి. నలుగురున్న కుటుంబంలో 52,000 జమ కావటంతో పాటు ఆ నిధులు కుటుంబ ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కేలా ఉండటంతో లబ్ధిదారులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు పలు రూపాల్లో చెబుతున్నారు. 8,000 కోట్లకు పైబడి ప్రస్తుతం ఈ పథకానికి నిధులు ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. ఇక వచ్చే విద్యా సంవత్సరానికి అర్హులు మరికొంతమంది జోడయ్యే అవకాశం కూడా ఉంది. గత ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం కూడా లబ్ధిదారులకు అందించే 15,000లో 2,000 రూపాయలు మాత్రం పాఠశాల అభివృద్ధి కోసం కలెక్టర్ పర్యవేక్షణలో ఉంచారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం నిధులు జమ కావటంతో అటు పిల్లలు ఇటు తల్లిదండ్రులు తెలియని ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు.
వాస్తవానికి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు రూపాయి ఖర్చు కూడా అవదు. ఎందుకంటే విద్యార్థి మిత్ర పేరుతో స్కూల్ బ్యాగ్, పుస్తకాలు, యూనిఫారాలు, షూస్లు ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. దీనికి తోడు మధ్యాహ్న భోజన పథకం ద్వారా సన్న బియ్యంతో రుచికరమైన ఆహారాన్ని, చక్కని మెనూను పిల్లలకు అందిస్తున్నారు. తల్లికి వందనం జీవో విడుదల చేసినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తల్లులందరికీ చేసిన విజ్ఞప్తి ఇక్కడ ప్రస్తావించుకోవాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నప్పటికీ ఇంట్లో అర్హత ఉన్న పిల్లలందరికీ తల్లికి వందనం ద్వారా నిధులిస్తున్నామని, అయితే వీటిని ఉపయోగించుకొని ఆ కుటుంబం కొంతమేర ఆర్థికంగా వృద్ధి చెందటంతో పాటు పిల్లలకు ఉపయోగపడే పనులకు ఖర్చు చేసుకోవాలని కుటుంబ పెద్దగా సూచిస్తున్నానంటూ వారు చెప్పిన మాటలు పథకం అందుకుంటున్న తల్లిదండ్రులు గుర్తెరగాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఎక్కడ చదివినా తల్లికి వందనం నిధులు విద్యార్థులకు జమవుతున్న పరిస్థితుల్లో వాటిని సద్వినియోగపరచుకొని అటు ఆర్థికంగా ఇటు విద్యాపరంగా ఎదగాల్సిన బాధ్యత పూర్తిగా తల్లిదండ్రులపైనే ఉంది. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
గారు ఉండేటప్పుడు 2 సార్లే మాకు పడ్డదండి. మూడోసారి మూడో విడత పడలేదు మాకు. ఒకరికే పడ్డది అప్పుడు. ముగ్గురు పిల్లలకి పడలేదు. ఇప్పుడు ముగ్గురు పిల్లలకి పడ్డది. చాలా సంతోషంగా ఉంది. చదివించుకోగల కెపాసిటీ కూడా ఇప్పుడు వచ్చింది, ఆలోచన కూడా వచ్చింది. ధన్యవాదాలు సీఎం గారికి.
అంటే వీధిలో అందరూ ఏమో అమ్మకు వందనం పడింది, అమ్మకు వందనం పడింది అంటే మేము అసలు అనుకోలే అది వస్తుంది చేస్తుంది అని. కానీ అట్లా మామూలుగా అకౌంట్లో వెళ్ళి చెక్ చేసేసరికి నిజంగానే అందులో ఉన్నాయి. కానీ స్కూల్ ఫీజులు కట్టే టైంకి బాగానే ఇచ్చారు. ఇచ్చి మా హ్యాపీగా ఉన్నాం. అంటే కొంచెం సాయం చేసినట్టు అయింది. అంటే ఫీజు ముగ్గురు పిల్లలకి పడింది. ఆ సీఎం గారికి, ఆ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ముగ్గురికి ధన్యవాదాలు.
సైబర్ నేరాల పట్ల ఎంతగానో ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అటు మీడియా, ఇటు ప్రభుత్వాలు, పోలీసులు కృషి చేస్తున్నప్పటికీ ఎక్కడో ఒకచోట చదువుకున్న ఉన్నత విద్యావంతులే కేటుగాళ్ల బెదిరింపులకు దొరుకుతున్నారు. జెమ్స్ మెడికల్ కళాశాలలో ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్న ఒక వైద్యురాలు సైబర్ కేటుగాళ్ల బెదిరింపులకు భయపడి డబ్బు ఇచ్చేశారు. తర్వాత తేరుకొని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చాకచక్యంగా పోలీసులు వారిని పట్టుకున్నారు.
దేశంలో సైబర్ నేరాల పట్ల అటు ప్రసార మాధ్యమాలు ఇటు ప్రభుత్వాలు ఎంతగా ప్రచారం చేస్తున్నప్పటికీ విద్యావంతులు, ప్రొఫెషనల్ ఉద్యోగులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎక్కువగా సైబర్ కేటుగాళ్ల బెదిరింపులకు లొంగిపోయి లక్షల రూపాయలు వారు చెప్పిన అకౌంట్లలో వేస్తున్నారు. తర్వాత తాము మోసపోయామని తెలుసుకొని లబోదిబోమంటూ ఉండడం ఆనవాయితీగా మారింది. మీ ఆధార్ కార్డుతో ముడిపడి ఉన్న ఫోన్ నెంబర్ అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ చేయించే కేసులో మీ పేరు ఉందంటూ సైబర్ నేరగాళ్లు పన్నిన ఉచ్చులో జెమ్స్ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న పందుల రేవతి చిక్కుకున్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో డిఎస్పీ వివేకానంద సైబర్ నేరాన్ని ఛేదించిన అంశాన్ని వివరించారు. srikakulam పట్టణం కిమ్స్ ఆసుపత్రి సమీపంలో క్రాంతి ట్రేడ్ అపార్ట్మెంట్లో పనిచేస్తున్న డాక్టర్ పందుల రేవతి జెమ్స్ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఆమెకు గత నెల 14న ఉదయం 10 గంటల సమయంలో తెలియని వ్యక్తి నుంచి ఫోన్లు వచ్చాయి. తాము బెంగళూరు అశోక్ నగర్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నామని చెప్పిన కేటుగాళ్లు రేవతి ఆధార్ కార్డుతో ముడిపడి ఉన్న ఫోన్ నెంబర్ అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ చేయించే కేసులో మీ పేరుందంటూ బెదిరించారు. సిబిఐ కేసు నమోదు చేసి విచారిస్తున్నారని, ఈ కేసులో ముద్దాయిలుగా ఉంటారని సైబర్ నేరగాళ్లు ఆమెను భయపెట్టారు. ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టులో రేవతి తరపున వాదించడానికి కొంత సొమ్ము డిపాజిట్లు చేయాలని, అంతవరకు అరెస్టు ఆగుతుందని సైబర్ నేరగాళ్లు చెప్పడంతో భయపడిన డాక్టర్ రేవతి వారు చెప్పిన పలు అకౌంట్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. కేసులో రేవతి ప్రమేయం లేదని తేలితే తిరిగి డబ్బులు ఇచ్చేలా కృషి చేస్తామని నేరగాళ్లు చెప్పడంతో వారు చెప్పిన బ్యాంక్ అకౌంట్లకు ఆమె 16 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. డబ్బులు సైబర్ నేరగాళ్ల అకౌంట్లో వేసిన తర్వాత కొన్ని రోజులకు తాను మోసపోయానని గుర్తించిన డాక్టర్ రేవతి srikakulam రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు డీఎస్పీ వివేకానంద పర్యవేక్షణలో సిఐ పైడిపనాయుడు, ఎస్ఐ రాజేష్, హరికృష్ణతో పాటు కానిస్టేబుల్ ఈశ్వరరావు, రమణ, ధనలక్ష్మి బృందం సైబర్ నేరగాళ్లను పట్టుకునేందుకు కృషి చేశారు. శుక్రవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో నేరగాళ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ వివేకానంద తెలిపారు. సైబర్ నేరగాళ్ల నుంచి 6 లక్షల రూపాయలు రికవరీ చేశామన్నారు. మిగిలిన డబ్బును నిందితులు తమ జల్సాలకు ఖర్చు చేశారని డీఎస్పీ తెలిపారు. అక్రమ మార్గంలో సులువుగా డబ్బులు సంపాదించాలని వీరంతా ప్లాన్ చేసి డబ్బున్న వారి సమాచారం సేకరించి సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు వివేకానంద చెప్పారు. మైసూరుకు చెందిన రుమన్ షరీఫ్, కాలికట్ చెందిన నౌఫాలా షరీన్, కేరళకు చెందిన నిజాముద్దీన్ షక్లాను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. సైబర్ కేసు ఛేదనలో చాకచక్యంగా నిందితులను పట్టుకున్న పోలీసులను ఎస్పీ మహేశ్వర్ రెడ్డి అభినందించారు. డిజిటల్ అరెస్టు చేశామంటూ కొందరు డ్రగ్స్ నిషేధిత వస్తువులు మీ పిల్లల పేర్లతో వచ్చాయని మరికొందరికి సైబర్ కేటుగాళ్లు ఫోన్ చేసి బెదిరిస్తూ డబ్బులు గుంజుతూ ఉంటే కనీసం చుట్టాలు, స్నేహితులు, బంధువులకైనా చెప్పకుండా నేరగాళ్లు అడిగినంత డబ్బును వారి అకౌంట్లలో డిపాజిట్ చేస్తున్న వారంతా ఉన్నత విద్యావంతులే. చదివిన చదువు, లోక జ్ఞానం ఏ గంగలో కలిసిపోయాయో అర్థం కావడం లేదు. ప్రతిరోజు పోలీసులు, మీడియా, ప్రభుత్వాలు ఎన్నో రూపాల్లో సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడంతో పాటు సెల్ ఫోన్లకు కాలర్ ట్యూన్లు పెట్టి మరీ ప్రచారం చేస్తున్నా ఎక్కడో ఒక చోట ఇలాంటి ఘటనలు బయటపడుతున్నాయి. srikakulam పట్టణంలోని ఈ కేసులో కూడా జెమ్స్ మెడికల్ కళాశాలలో ప్రొఫెసర్ స్థాయిలో పనిచేస్తున్న విద్యావంతురాలు 16 లక్షల రూపాయలు కేటుగాళ్ల అకౌంట్లలో వేశారంటే వీరి అవగాహన అర్థమవుతోంది. ఇలాంటి వారంతా ఉన్నంత వరకు సైబర్ నేరగాళ్లు ఏదో రూపంలో దోపిడీలకు పాల్పడుతూనే ఉంటారు.
ఇది ఈ వారం JKC weekend news. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.